Hi friends, Harika vlogs. ఈరోజు మేమైతే పేలాల లడ్డు చేస్తున్నాము. దాని ప్రాసెస్ ఏందో ఓసారి చూద్దాము. ముందుగా బెల్లం కరిగించి ముద్దపాకం వచ్చేలాగా చూసుకోవాలి. అలా రాగానే ముందుగా మనం తెచ్చుకున్న ప్యాలలను ఒక దాంట్లోకి తీసుకోవాలి. అలా పాకం అంతా కూడా ఉండపాకం అయ్యేలా చూసి ఆ తర్వాత ముందుగా మనం తీసుకున్న ప్యాలల దాంట్లో వేయాలి. అలా వేసిన తర్వాత అవన్నీ కలుపుకోవాలి. అవన్నీ మిక్స్ అవ్వాలి. అలా మొత్తం కలిపి మొత్తం ఉండగా అయిన తర్వాత మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేయాలి. అంతే అండి. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా మనకు పేలాల లడ్డూలు అయితే రెడీ అండి. ఇలా స్కూల్కి వెళ్ళే పిల్లలకు రోజు స్నాక్స్లా కూడా పెట్టొచ్చు. మరి మీరు కూడా చేసుకోండి. బాయ్ మరి.